హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీలోని ప్రతి ఒక్క పెన్షనర్కి కూడా ఇప్పుడు అందిన తాజా వార్తని తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు. సో అతి ముఖ్యమైన సమాచారం అయితే వీడియోలో ఉంది. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. సో పెన్షనర్స్, ప్రతి పెన్షనర్ లేక పెన్షనర్ వారి స్పౌస్, భార్య లేక పెన్షనర్ యొక్క కుటుంబ సభ్యులు కానీ తెలుసుకోవాల్సిన విషయాల్లో ముఖ్యమైనవి ఏంటంటే, ప్రతి వ్యక్తికి విధిగా ఏదో ఒక రోజు తన శరీరాన్ని భూమాతకు అప్పగించవలసిందే అండి. సో అది నేడు, రేపు, ఎల్లుండి ఎప్పుడైనా కావచ్చు. సో కాబట్టి అంతకు ముందే మనం కొన్ని చేయవలసిన కొన్ని పనులు అయితే తెలుసుకుందాము. మొదటగా పెన్షనర్ యొక్క పెన్షన్లు పేపర్లు అనగా పీపీఓ కాపీలు అయితే పాతవి లేదా కొత్తవి కోరి కొరిజాడం ఇలా పీపీఓలు అయితే, మరియు రిటైర్మెంట్ నాడు ఇచ్చిన సర్వీస్ సర్టిఫికేట్లు, ఐడెంటిటీ కార్డు అవి ఎక్కడ పెట్టారో మీరు మీ కుటుంబ సభ్యులకు చెప్పాలి. అదైతే చేయండి. ఇక మీ తదనంతరం అవి కనపడకపోతే మీ కుటుంబ సభ్యులు ఇరకాటంలో పడిపోతారు. అంటే వాళ్ళు చాలా రోజులు తిరగాల్సి అయితే ఉంటుంది. ఎన్ఓసి అని అవి అని ఇవని అన్నీ ఉంటాయి కదండి. సో దానికోసం విధిగా ముందే అయితే ఇవి తప్పుగా అయితే ఎవరు అనుకోకూడదండి, పాజిటివ్గా తీసుకోవాలి తీసుకుంటారైతే ఆశిస్తున్నాను. సో తప్పుగా ఎవరు అనుకోకూడదు. ఇక పెన్షనర్స్ అనే కాదండి, ఎవరైనా సరే, సో వృద్ధులు ఎవరైనా సరే కొద్దిగా మతిమరుపు ఉంటూ ఉండొచ్చు మేబీ. సో కాబట్టి ఎవరైనా సరే వారికి సంబంధించి ఫ్యామిలీకి సంబంధించి ఎటువంటి ఏమైనా వారు ఎఫ్డి చేసి ఉన్నా లేదా ఏ ఏమున్నా సరే అండి, ముందుగానే చెప్పి పెడితే అవి వారికి చాలా ఈజీగా యూస్ చేసుకోగలుగుతారు. ఇక బర్త్ సర్టిఫికేట్ తనవి మరియు తన కుటుంబ సభ్యులవి, ఈ విధంగా పెన్షన్ యొక్క తల్లిదండ్రుల డెత్ సర్టిఫికేట్ అవి ఉంచిన ప్రదేశాలు కూడా అయితే కుటుంబ సభ్యులతో పంచుకోవాలండి. సో పెన్షనర్ యొక్క సర్వీస్ డాక్యుమెంట్ కాపీ, తన కుటుంబ సభ్యుల పేర్లు, పుట్టిన తేదీలు కరెక్ట్గా ఉన్నాయో లేవో అని చెక్ చేసుకోవాలి ముందు జాగ్రత్తగా. తన కుటుంబ సభ్యులకు అవి చూపించి సర్వీస్ డాక్యుమెంట్ కాపీని భద్రపరిచి ప్రదేశం కూడా వారికి అయితే తెలియ అంటే ఎక్కడ పెట్టారో అవి వారికి కూడా తెలియాలి. ఎందుకంటే ఏ అవసరం వస్తుందో తెలియకుండా వస్తుంది కాబట్టి. ఇక పాన్ కార్డు, ఆధార్ కార్డు, భార్యాభర్తలవి మరియు కుటుంబ సభ్యులవి ఎక్కడ భద్రపరిచారో కూడా ఒకసారి కుటుంబ సభ్యులతో అయితే తెలియజేయడం మంచిదండి. Life life time arrears pensioner గతించిన పిమ్మట, వారికి గతించిన పిమ్మట అండి, అంటే పెన్ పెన్షనర్ వారి తదనంతరం అనుకోవచ్చు. సో పెన్షన్ ఖాతాలో ఉన్న సొమ్ము పొందడానికి నామినేషన్ చేశారో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోగలరండి. ఆ సంగతి కుటుంబ సభ్యులకు కూడా తెలియజేయండి, ఎవరు నామినేషన్ ఉన్నారు, నామినీగా ఎవరు ఉన్నారో కూడా. సో పెన్షనరు వారి స్థిరాస్తి చరాస్తులు తదనంతరం తన కుటుంబ సభ్యుల వీలునామా పేరుపై ఉందో లేదో సక్రమంగా చూస్ అంటే వాళ్ళ మీద బదలాయింపు జరిగిందా లేదా అనేది చూసుకోవాలండి. సో వాళ్ళు నామినీగా ఉన్నారా లేదా అనేది చూసుకోవాలి. లేని పక్షంలో కుటుంబ సభ్యుల మధ్య కురుక్షేత్ర యుద్ధం అయితే మొదలవుతుంది, అది తెలిసిందే. కాబట్టి ఇక పిల్లలు తల్లి తల్లి మీద పిల్లలు, అన్నదమ్ముల మీద అక్క చెల్లెలు, సో ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటాయి. ఇక కోర్టుల చుట్టూ లాయర్ చుట్టూ తిరిగే అవసరాలు కూడా పడవచ్చండి. సో అంతవరకు లేకుండా ముందే అయితే చెక్ చేసుకోరు. సో పెన్షన్ అకౌంట్ మీతో పాటు మీ భార్య లేక భర్త ఉమ్మడి ఖాతా జాయింట్ ఉందా లేదా అని సర్చ్ చేసుకుంది. అలా లేనప్పుడు పెన్షన్ తదనంతరం భార్య లేక భర్త పెన్షన్ మంజూరు కాబట్టి ఉంటే చాలా కష్టం అవుతూ ఉందండి. సో కాబట్టి ఒకసారి జాయింట్ ఖాతా ఉందో లేదో చెక్ చేసుకోండి. సో మీకు ఎన్ని బ్యాంకుల్లో పోస్ట్ ఆఫీస్లో ఖాతాలు ఉన్నాయి, ఎఫ్డీలు ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నాయా లేవా అనేవి కూడా ఒకసారి చర్చించడం మంచిది. సో మీరు పనిచేసిన రిటైర్ అయిన ఆఫీసుపై ఆధారపడి ఉన్న మీ కుటుంబం సరికొత్త జాబితా మరియు వారి యొక్క సాంఘిక మరియు వైవాహిక స్థితిలో తెలుపుతూ లేఖ లేఖ పంపుకోవాలండి. అలాగే పీపీఓ కాపీ మీ స్పోర్ట్స్ పేరుకు తగ్గట్టు ఉందో లేదో అయితే చెక్ చేసుకోవాలి. సో మీరు ఏ మత సంప్రదాయం వివాహం చేసుకున్నారో కూడా వాటి పెళ్లి కార్డులు లేదా మ్యారేజ్ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ కూడా అయితే ఒకసారి భద్రపరచుకుని అవి అవి ఉన్న చోటు కూడా వారికి తెలియజేయాలండి. సో మీ స్థిరాస్తి పత్రాలు ఉంటే ఇల్లు, తమ పొలము, తమ ఫ్లాట్లు లేదా సైట్స్ వరే వగేరా ఏవైనా ఖరీదైనవి ఇవన్నీ కూడా పత్రాలన్నీ కూడా కుటుంబ సభ్యులతో చెప్పి తప్పనిసరిగా అయితే షేర్ చేసుకోవాలండి. సో మీ తదనంతరం వారికి లబ్ధి చేకూరేలా అయితే చూసుకోగలరని అయితే మనం అండి. ఎవరికి కూడా ఇది తప్పుగా అయితే తీసుకోవద్దండి. సో వివరాలు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.